Refined ఆయిల్ని చాలా రోజులు తీసుకుంటే లివర్ పర్ఫార్మెన్స్ తగ్గుతుంది. పాలిష్డ్ హైబ్రిడ్ రైస్ చాలా రోజులు తీసుకుంటే డైజెస్టివ్ ఫైర్ తగ్గుతుంది. And we tried on many patients. మనము బళ్ళారిలో ఒక 50 ఎకర్స్లో దేశీ బ్రీడ్ రైస్ పండితాము. అండ్ నేను మా స్టూడెంట్కి ఇస్తాను. డాక్టర్ చెప్తారు కదా డయాబెటీస్ అయితే రైస్ తినకూడదని, నేను చెప్పిస్తాను, డయాబెటీస్ ఉందా నా రైస్ తిను, 1 month 3 weeks తిన్న తర్వాత బ్లడ్ చెక్ చేసుకో. I'm not telling నేను చెప్పింది మీరు వినాలని కాదు, నేను ఇచ్చే రైస్లో క్లియర్ డిఫరెన్స్ ఉంటుంది, టేస్ట్లో, ఎనర్జీలో, ఓడర్లో. పొద్దున్న 8 o'clock మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తున్న రైస్ ఈవినింగ్ 3-4 o'clock వరకు ఫుల్ హై ఎనర్జీ ఉంటుంది మీకు. No tiredness, no lethargy, nothing. ఇక్కడున్న 100+ మెంబర్స్లో ఎవరైనా వాడారా మా రైస్ని? చాలా ఆంధ్రాకి, ఈవెన్ తెలంగాణకి we use to give. నువ్వు ఇక్కడ కర్ణాటకలో ఎక్కువ మంది స్టూడెంట్ అయిపోయారు. సో దానివల్ల we are giving here. Yes Keshavarao, what's your experience about our Basava Organics rice? Just for curiosity, people are నేను చెప్పేది కరెక్టా కాదా?
No, sir, it is very true.
ఏం?
For last 2 years ఈ దేశీ బియ్యాన్ని తింటున్నాం మేము almost more than 2 years. And అది ఎనర్జీ, బాడీ ఎనర్జీ కూడా పెరిగింది. And course it's indirect effect of the micronutrients of the rice. డెఫినెట్గా. అంటే ఇది చిన్నప్పుడు తిన్నాం, మా చిన్నప్పుడు మేము తిన్న రైస్ ఇది. అప్పుడు వెరైటీస్ తక్కువ ఉండేవి, బట్ ఇప్పుడు వెరైటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. And they are available in Andhra also, apart from our Bengaluru farm. ఇక్కడ కూడా చాలా మంది పండిస్తున్నారండి.
Super.
So we are getting from near places.
నేను అందరికీ I cannot give rice, but I can tell how to take, what to take.
Yes.
And ఇంకొకటి ఏంటంటే, మీకు కావాలి అనుకుంటే సీడ్స్ ఇస్తాను. మీది పొలం ఉంది అంటే I have a desi breed సీడ్స్ ఉన్నాయి. So finally I'm a researcher, I'm a trainer. ఇలా ఉంటే బాగుంటుందని చెప్తాను. కొందరు చెప్తారు, మీరు చెప్పారు కదా మీరే ఇవ్వండి అని. It's very difficult. కానీ నాకెంత అవుతుందో మా ఊర్లో పండించి ఇస్తున్నాను.
2-3 సార్లు తీసుకున్నాం మీ దగ్గర.
Sir
Your brother has helped us to dispatch the rice,
super. So Ganga
including wheat కూడా. We have taken wheat also.
ఎట్లుంది సార్ మా వీటు?
చాలా డిఫరెంట్ గా ఉంది.
సూపర్ ఉంది కదా
Totally different. Yes.
sir. Thank you.
And we are not getting it nowadays.
No sir, ఈ మంత్ సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో వస్తాయి. ఒక గంగాధర్కి ఒక మెసేజ్ పెట్టండి.
Okay sir. Okay.
Thank you.
Thank you. Thank you.
మన కొంచెం ఉంటాయి కదా మా దగ్గర, అప్పుడప్పుడు మిల్లింగ్ చేస్తాం. ఫైనలీ ఫుడ్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, I started practice in 2010. First 3-4 years I just concentrate on acupuncture points, colors, auricular, moxibustion and cupping therapy అన్నీ చేసే బాగా చేసేవాడిని. కానీ ఆఫ్టర్ ఫ్యూ మంత్స్ వాళ్ళు మళ్ళీ వచ్చేవాళ్ళు, మీరు ట్రీట్మెంట్ ఇచ్చారు బాగుంది, మళ్ళీ వచ్చింది అని. Then I started doing research on the food. So definitely మీరు దేశీ బ్రీడ్ వెజిటేబుల్స్ తినాలి. నేను ఎవరికైనా వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఇస్తే వాళ్ళు ఒకే మాట చెప్తారు, ఇట్లాంటిది నేను 30 సంవత్సరం వెనకాల తిన్నాను, ఇప్పుడు తింటున్నానని. So we are all healers. It's our responsibility to spread. Me food బాగుంటే ఏ మెడిసిన్ అవసరం లేదు. మీ ఫుడ్ బాగలేకపోతే ఏ మెడిసిన్ పని చేయదు. మీరు తీసుకున్న అన్ని మెడిసిన్స్ మీకు రిలీఫ్ ఇస్తాయి. ట్రై చేయండి.